Hi friends, welcome to Kusuma YouTube channel. ఈరోజు బియ్యపు రవ్వతో ఉప్మా చేసి చూపిస్తున్నానండి. కొంచెం క్యారెట్, పచ్చిమి పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక కడాయి తీసుకొని ఒక రెండు మూడు స్పూన్ల ఆయిల్ తీసుకొని పోపు దినుసులు వేసుకోవాలి, మీకు నచ్చినవి వేసుకొని పచ్చిమిర్చి, క్యారెట్, కరివేపాకు ముందు వేసి కొంచెం ఫ్రై అయ్యాక ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని కొంచెం పెద్ద సై పెద్దగానే ముక్కలు కోసి పెట్టుకున్నా, కట్ చేసి పెట్టుకున్న అవి వేసి కొంచెం ఫ్రై అయ్యాక వన్ is to two రేషియోలో వాటర్ వేసుకోవాలండి. కొంచెం ఫ్రై కావాలి అది, అలా అయితే క్యారెట్ ఉడుకుతుంది. డైరెక్ట్ వాటర్ పోసేస్తే క్యారెట్ ఉడకదండి తొందర. ఆనియన్ అయితే ఉడుకుతుందేమో కానీ క్యారెట్ ఉడకదు. అందుకే ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయ్యాక ఒక గ్లాస్ రవ్వ తీసుకుంటే రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. అయితే కొంచెం మెత్తగా ఉండాలి అనుకున్న వాళ్ళు మూడు గ్లాసుల వాటర్ కూడా తీసుకోవచ్చు. నేనైతే పొడి పొడి చేస్తాను, అందుకే ఒక గ్లాస్ రవ్వకు రెండు గ్లాసుల వాటర్ తీసుకున్నాను. ఒక స్పూన్ సాల్ట్ వేసిన, వాటర్ పోసి రవ్వ చూడండి ఇలా ఉంటుంది. అయితే ఈ రవ్వ స్టోర్లలో దొరుకుతుంది, మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు. అయితే ఉప్మా రవ్వతో ఉప్మా తినని పిల్లలు కూడా ఈ రవ్వతో చేస్తే మంచిగా తింటారండి పిల్లలు. వాటర్ మసిలిపోతుంది. అయితే సాల్ట్ చెక్ చేసుకోండి, సరిపోకపోతే కొంచెం వేసుకోండి. సాల్ట్ అయితే నాకు సరిపోయింది, అందుకే నేను మళ్ళీ వేయలేదు. ఆ రవ్వ పోసి ఇప్పుడు మనం ఉప్మా రవ్వలాగా కలపాల్సిన అవసరం లేదండి, ఉండ కడుతుందని ఏం లేదు ప్రాబ్లం, మనం ఒక్కరు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఉప్మా రవ్వ అయితే కొంచెం చేయనీకి రాని వాళ్ళకు ఉండ కడుతూ గడ్డలు కట్టిపోతుంది, ఉండ కడుతుందని చెప్పి కొంచెం భయం ఉంటుంది కదా. ఈ రవ్వ పోసి తర్వాత అయినా కొంచెం స్లోగా కలపవచ్చు, పర్లేదు. అయితే ఇప్పుడు రవ్వ పోసి కలిపి సిమ్ములో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టి కొంచెం మళ్ళీ ఒక టూ మినిట్స్ తర్వాత చూడాలి, దాన్ని ఉడికిపోతుంది. అలాగా ఉడికింది, మళ్ళీ కలపాలి. అయితే అవసరం అనుకుంటే ఇప్పుడు ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవచ్చు, ఆయిల్ నెయ్యి ఏదైనా వేసుకోవచ్చు. నేనేమి వేయలేదు, ముందే ఆయిల్ కొంచెం ఎక్కువ వేసాను, అందుకే మళ్ళీ వేయలేదు. ఉప్మా రెడీ అయిందండి. మళ్ళీ ఒక టూ మినిట్స్ సిమ్లో పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకొని తినేయడమే అండి. ఓకే ఓకే అండి, thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి.